Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చిన్న వీవింగ్ మిస్టేక్, చిన్న మిస్టేక్ ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి, లైక్ బెనారస్ ఫ్యాన్సీ పట్టు ఇలా వస్తాయన్నమాట. ఆ శారీ ఏదైనా సరే ఎనీ శారీ టూ డబల్ నైన్కి అవైలబుల్లో ఉంది. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. అలాగే నైన్ శారీస్ ఆర్ అబోవ్ నైన్కి శారీస్ కనుక తీసుకుంటే మాత్రం మీకు ఆర్టీసీ తీసుకునే వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫ్రీ ఇస్తారండి. పోస్టల్ ఇలాంటి వాళ్ళకైతే ఆఫ్ షిప్పింగ్ ఛార్జ్ అనేది షాప్ వాళ్ళు పే చేస్తారు. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసైనా కలెక్షన్ చూసి తీసుకోవచ్చండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. వీటితో పాటు మీకు కాటన్ శారీస్ అన్ని వెరైటీస్ అయితే స్టోర్లో అవైలబుల్లో ఉంటాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే.
మనం మొన్నటిదాకా four hundred, four fifty, five hundred అలా అమ్మిన ఐటమ్స్ అన్నీ కలిపేసి మిక్స్ అండ్ మ్యాచ్గా వీటికి ఏంటంటే కొన్నిట్లో మిస్ప్రింట్లు ఉండొచ్చు, కొన్నిటికి వీవింగ్ డిఫెక్ట్లు ఉండొచ్చు. వీవింగ్ డిఫెక్ట్ అంటే ఏంటి అండి అంటే ఏదన్నా పోగుపోవడం కానీ, దారం లెగడం కానీ, లేదా తీగ ఊడటం కానీ అలా ఏదైనా జరిగి ఉండవచ్చు.
ఓకే.
అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్లో అన్ని రేట్లు కలిపేసి three fifty to five hundred, five fifty దాకా అమ్మిన సేల్వి mix and match collection only for three sorry three వద్దు టూ డబల్ నైన్ అండి.
<laughs> ఓకే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా వన్ డే సేల్.
ఓకే.
ఈ ఒక్క రోజున ఇంకొక ఆఫర్ కూడా ఏంటి అంటే, మీరు ఈ వీడియో సంబంధించినవి నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నాను మెన్షన్ చేసి, ఈ వీడియోలో సంబంధించినవి ఈ టూ డబల్ నైన్ సేల్వి తొమ్మిది చీరలు కొన్నారు అంటే ఫ్రీ ఆర్టీసీ ఇస్తాను.
ఓకే.
త్రూ అవుట్ ఇండియాకి మీకు ఫ్రీ ఆర్టీసీ ఇస్తాను.
ఓకే.
అలా మీకు మీకు చెన్నైలో అయినా మీకు ఆర్టీసీ ఫెసిలిటీ ఉంది, అంటే ఏపీ తెలంగాణ రెగ్యులర్ అన్నిటికీ ఉంటుందండి.
ఆర్టీసీ ద్వారా తెప్పించుకుంటే కొరియర్. ఓకే.
మీరు తమిళనాడు కర్ణాటకలో ఉన్నా కూడా మీకు ఆర్టీసీ ఫెసిలిటీ అనేది ఉంది.
ఓకే.
లేదండి మేము ఇంకా లాంగ్లో ఉంటాము అంటారా, మీకు పోస్ట్ ఆఫీస్ సర్వీస్ ఇస్తాను. షిప్పింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ మీరు కట్టండి, ఫిఫ్టీ పర్సెంట్ నేను పే చేస్తాను.
ఓకే. నైన్ శారీస్ తీసుకుంటే.
ఎందుకంటే నైన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి, ఎందుకంటే మాకు ఆర్టీసీ ఫెసిలిటీ లేదండి, మరి మా పరిస్థితి ఏంటి అని మీరేం డౌట్ పడక్కర్లేదండి. మీకైనా సరే హాఫ్ మీరు కట్టండి, హాఫ్ పేమెంట్ నేను చేస్తాను.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి వెళ్దామండి. ఇది వచ్చేసి all sarees two double nine madam.
ఇప్పుడు ఇవన్నీ టూ డబల్ నైనేనా? Okay.
ఈరోజు అసలు ఎంత హెవీగా ఉందో చూడండి.
శారీ చూడండి ఎంత బాగుందో.
ఇవి నేను ఫోర్ డబల్ నైన్ సేల్ చేసినవి. వీటికి ఉన్న చిన్న డిఫెక్ట్ ఏంటంటే ఇట్లా పోగు లెగుస్తుంది మేడం. ఇక్కడ ఇది ఎక్కడ లెగిసింది లెగలేదు అనేది తెలియదు, పోగు లెగుస్తుంది అనే తీసుకోండి.
ఓకే. ఓకే.
చూడండి పళ్ళు పార్ట్.
నార్మల్గా అయితే ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది మామూలుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉందండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది.
మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేసాం మన మిక్స్డ్ కలెక్షన్లో.
ఓకే.
ఇప్పుడు మనం టూ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
బ్లౌజ్ చూడండి, మీరు పెట్టే ప్రైస్ ఓన్లీ బ్లౌజ్కేనండి, శారీ ప్రైస్ కూడా పెట్టట్లేదు. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంటుంది.
లెహెంగాకి అలా కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి. బిగ్ బోర్డర్ కదా.
వీటిలో బెనారస్లు ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, అలానే fancy varieties three four varieties ఉన్నాయి, ఆర్గంజాలు ఉన్నాయి.
ఓకే.
అన్నీ కూడా price only for two double nine అండి.
ఓకే. మీకు నార్మల్గా ఏ సారీ తీసుకున్నా ఇందులో మినిమం థౌజండ్ ఉండేట్లు ఉన్నాయండి.
మీకు తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్, మళ్ళీ ఒక చీర ఎవరన్నా నో డౌట్. మీకు ఈ ఒక్క చీర నచ్చింది, ఒక చీర తీసేసుకోండి, రెండు నచ్చినాయి రెండు తీసేసుకోండి, మీకు ఎన్ని నచ్చినా తీసుకోండి.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది అంతే.
ఓకే.
తొమ్మిది చీరలకి ఆర్టీసీకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్, అది కూడా only for one day.
Okay.
ఇది సోమవారం రోజున వీడియో రిలీజ్ అవుతుందండి. సోమవారం టైం ఏ టైంకి రిలీజ్ అయినా సరే సోమవారం నైట్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
ఓకే.
మంగళవారం మళ్ళీ ఈ ఆఫర్ ఉండదు. అది ఇలా చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి కలెక్షన్ అనేది.
టిష్యూ అండి.
టిష్యూలు, బెనారస్లు, పట్టులు ఇలా చూడండి. వన్ గ్రామ్ పట్టు అండి, ఫైవ్ డబల్ నైన్ సేల్ చేసినవండి ఇవి. ఇవి కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో కొద్దిగా ఉన్నాయి, ఇది కూడా పెట్టేస్తున్నాం అంతే.
ఇది కూడా టూ డబల్ నైన్లో వస్తుంది. ఇంకా క్లియరెన్స్ సేల్ అన్నట్లు పెట్టేశారండి.
క్లియరెన్స్ సేలేనండి, దీని పేరు కూడా మనం అదే పెడదాం, క్లియరెన్స్ సేల్ ఆఫర్. ఇదిగోండి, ఇది చూడండి పళ్ళు, Shoulder, running sari.
పళ్ళు మనకి లెంత్ పళ్ళు వస్తుంది. Half sari type అండి.
మళ్ళీ దీనికి blouse హాఫ్ శారీ టైప్ అండి.
okay, half sari type అండి ఈ డిజైన్.
ఈ ఒక్క డిజైన్ వస్తుందండి. దీంట్లో మనకి త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే.
మళ్ళీ వచ్చిన ఇంకో కలర్స్ కూడా నేను మీకు ఓపెన్ పిక్ ఇస్తాను. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు అండి. ఇచ్చోండి కొల్లం పట్టులో
ఓకే.
ఇచ్చోండి. ఇందా మనం బ్లూ చూసాం కదా, దాంట్లోనే రెడ్ కలర్ అండి.
ఓకే. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి మీకు. కొన్ని కొన్ని డిజైన్స్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అన్నిట్లో కాదు.
ఇదిగోండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ టైప్ అండి. ప్రైస్ ఏదైనా సరే తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, ఒక్కటి తీసుకున్నా కూడా price two double nine.
Okay. ఇంకా అన్ని సింగిల్ సింగిల్ శారీసే కదండి?
అన్ని సింగిల్సే వస్తాయి మేడం వీటిలో.
సింగిల్ శారీసే వస్తాయి.
ఏదన్నా కొన్ని బల్క్ వస్తాయి, అలా మీరు సింగిల్ దాంట్లో సింగిల్ కావాలన్నా సింగిల్ సింగిల్ సైజ్ వస్తాయి.
మోస్ట్లీ ఇంకా సింగిల్ అన్నట్లే మీరు ఇంకా తీసుకోవడమేనండి. ఇది కూడా కట్టుకుంటే బాగుంటుంది మీకు.
ఇలా చూడండి,
కలర్ లైట్గా ఉంది బట్ బాగుంటుంది.
ఇలా చూడండి,
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఎనీ శారీ టూ డబల్ నైన్కి వచ్చేస్తుంది.
ఇలా చూడండి.
ఈవెన్ సింగిల్ అయినా తీసుకోవచ్చు. బట్ నైన్ శారీస్ కనుక మీరు తీసుకుంటే ఆర్టీసీ వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే కొరియర్ సర్వీస్ పోస్టల్ వాళ్ళకైతే హాఫ్ పేమెంట్ షాప్ వాళ్ళు చేస్తారు, హాఫ్ పేమెంట్ మీరు చేయాల్సి ఉంటుంది.
అదే మీరు చేయాలి. అది నైన్ శారీస్ వాళ్లకు మాత్రమేనండి.
నైన్ శారీస్. ఓకే.
Nine saris above,
దీంట్లో కూడా కొంతమంది doubt ఉండొచ్చండి, తొమ్మిది కన్నా ఎక్కువ ఎవరన్నా మీరు ఎన్ని కావాలో తీసుకోండి ఇస్తాను.
<laughs> nine above ఇంకెన్ని తీసుకున్నా ఓకే.
నైన్ ఏవో మీ చాయిస్ ఆఫర్ అనేది ఉంటుంది.
బ్లాక్ విత్ రెడ్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. బ్లౌజ్ మీకు ఈ కలర్ పది కావాలి అలా కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే ఓకే
బ్లాక్ స్పెషల్, అన్ని కలర్స్ ఇవ్వలేనండి, బ్లాక్ అయితే ఇవ్వగలను.
ఓకే, బ్లాక్ అయితే ఉంటుందండి. అలా చిన్న బుట్టి అండి. మోస్ట్లీ అన్ని బెనారస్వే ఎక్కువ ఉన్నట్లున్నాయి కదా, బెనారస్ ఫ్యాన్సీస్ ఉన్నాయండి.
ఎక్కువ బెనారస్ వస్తాయి మేము వీటిలో.
నార్మల్గా మీకు థౌజండ్ రేంజ్ నుంచి ఫిఫ్టీన్ థౌ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉండే కలెక్షన్ అండి.
హండ్రెడ్ ఆ రేంజ్ వే చూడండి, డార్క్ బ్లూ.
చిన్న మిస్టేక్స్ వలన టూ డబల్ నైన్కి వస్తుంది.
కొన్ని చిన్న మిస్టేక్స్ మేడం, కొన్ని మన దగ్గర ఎక్కువ వాటిలో కొంచెం కొంచెమే ఉండిపోయినాయి, తగ్గించి పెట్టేస్తున్నాం అంతే.
ఓకే,
ఇదిగోండి,
ఇది హాఫ్ సారీ టైప్. ఇందులో అయితే ఇప్పటి వరకు త్రీ డిజైన్స్ త్రీ కలర్స్ వచ్చాయండి డిజైన్లో. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి,
అంటే ఈ యొక్క డిజైన్లో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయండి.
ఫోర్ కలర్స్ వచ్చింది. ఆల్మోస్ట్ సెట్ వచ్చినట్లే అండి.
ఇదిగోండి,
ఓకే
పింక్కి పింక్. నేను ఇలా ప్రత్యేకంగా తిప్పి కూడా ఎందుకు చూపిస్తున్నాను, మీకు డిజైన్ అర్థం కావడం కోసం చూపిస్తున్నానండి. మీకు ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కుచ్చిల్ పార్ట్ అండి.
ఇదిగోండి, కుర్చీల పాటు పళ్ళు షోల్డర్ మీదకి ఇలా వస్తుంది, పళ్ళు పాటుగా పళ్ళు వస్తుంది సపరేట్గా పెద్ద డిజైన్తో.
పళ్ళు మీద మళ్ళీ పెద్ద డిజైన్. ఓకే,
ఇదిగోండి,
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. అన్నీ కూడా వీవింగ్ కాన్సెప్ట్లో ఉండే శారీసేనండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి వన్ గ్రామ్ ఇలా చూడండి. పట్టు చీరలన్నీ హెవీ హెవీ పట్టు చీరలు, బార్డర్ కూడా రాదండి. ఈ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ శారీకి బార్డర్ కూడా రాదు. అలాంటిది మనకి శారీ వస్తుంది. ఒకటండి, ఇంత హెవీ క్వాలిటీ వచ్చింది అంటే డిఫెక్ట్ ఉంటుందనే తీసుకోండి. మళ్ళీ అన్న ఇది ఫ్రెష్ కాదా అన్న డౌట్ వద్దు. No any return, no any exchange option ఉండదు, ముందే చెప్తున్నాను. ఇలా చూడండి, శారీస్ అయితే మనకి ఎక్సలెంట్ ఉన్నాయండి. Price only for two double nine.
Okay
Single అయినా తీసుకోండి, బల్క్ అయినా తీసుకోండి, ప్రైస్ ఒకటే ప్రైస్. ఇదిగోండి,
ఓకే, కలర్స్ వచ్చినాయండి ఇందులో.
కొన్ని కలర్స్ డబల్స్ కూడా ఉన్నాయండి, కొన్ని సింగిల్స్ వస్తాయి.
ఓకే, గోల్డెన్ కలర్ అండి, టిష్యూ బేస్ లాగా ఉంది ఇది పట్టు.
పట్టు మేడం, ఇది వన్ గ్రామ్ పట్టులో అది.
ఓకే, ఈ సారీ అయితే ఒక త్రీ టు ఫోర్ పీసెస్ ఉన్నట్లున్నాయండి.
ఇలా చూడండి, నేను ఎక్కువ ఓపెన్ ఎందుకు చేసి చూపిస్తున్నాను, మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం చూపిస్తున్నాను. నేను నేను డిఫెక్ట్స్ అంటున్నాను కానీ డిఫెక్ట్ కనబడుతుందా లేదా మీకు క్లారిటీ వస్తుంది.
ఓకే, కొంచెం అన్ఫినిష్డ్లో ఉన్నాయండి శారీస్.
ఏం లేదండి, ఇప్పుడు మీకు చూపించాం, పది మందికి చూపించుంటాం, కొన్ని అమ్మేసి ఉంటాం, కొన్ని ఒకటి అర పక్కా పడిపోయి ఉంటాయి.
అవును.
పక్కన పడిపోయిన మా వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన అలానే ఉండి వదిలేస్తారు. వాటిని ఇంకో కస్టమర్ తీసి ఏమండి ఇది బాగుంటుందని చూడండి, మా వాళ్ళు ఎవరు చూపించరు.
<laughs>
అలా పక్కన పడేసిన చీరలనే మొత్తం కలగలిపి ఇన్ని సమ్ శారీస్ ఉన్నాయి తగ్గించి పెట్టేసేద్దాం, క్లియర్ చేసేద్దాం అని క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నానండి అంతే.
ఓకే,
ఒక్కోసారి మేమైనా చూపించకపోయి ఉండొచ్చు, ఓన్లీ స్టాఫ్ అనే కాదు, కొత్తవి వచ్చినాయి కొత్తవి చూపించేద్దాం, ఇది పక్కన పెట్టేద్దాం, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా చూడండి
ఓకే. Next one.
Saris అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటాయండి. చూడండి ఇది ఇందాక కూడా వచ్చింది మనకి, ఒకసారి మళ్ళీ వచ్చింది.
అవును. Pink colour. Next one.
ఇందాక దీంట్లో మనం బ్లాక్ చూసామండి, దాంట్లోనే రాయల్ బ్లూ కూడా ఉంది. అసలు శారీ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో.
Okay. ఓకే.
ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోండి, మీకు నచ్చిన చీర రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో చాలా వరకు ఫ్రెష్ శారీసే ఉన్నాయండి, కానీ మిస్ప్రింట్ are weaving defect వచ్చిద్దనే తీసుకోండి అంతే.
ఇంకా వీడియో మొత్తం సేమ్ ప్రైసా అండి?
దాదాపుగా అదే ప్రైస్ మేడం.
ఓకే.
లేదు అంటే లాస్ట్లో చూద్దాం, ఇంకా ఆఫర్ ఏమైనా ఇవ్వగలమంటే ఇంకా ఆఫర్తో పెడదాం లాస్ట్లో.
ఓకే. ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
అలా చూడండి,
మీరు షాప్‌కి విజిట్ చేయండి. క్వాలిటీస్ చూసుకోవచ్చు. హోల్‌సేల్ వాళ్ళైనా, రీటైల్ వాళ్ళైనా షాప్‌కి విజిట్ చేయండి.
మీరు షాప్కి వచ్చేటప్పుడు అన్నా మేము వీడియో చూసాం అని చాలామంది చెప్తున్నారు, కానీ ఏ వీడియోనో చెప్పరు.
హ్మ్.
అక్కడ మీరు ఏం చూసారో నాకు క్లారిటీ ఉండదు. అన్న టూ డబల్ నైన్ చూసా, త్రీ డబల్ నైన్ చూసా, త్రీ ఫార్టీ నైన్ చూసా, ఇదే ప్రైజెస్తో చాలా వీడియోస్లో నేను మెన్షన్ చేస్తూనే ఉంటానండి.
హ్మ్. హ్మ్.
ప్రైస్ వద్దు, ఒక్క ఫోటో తెచ్చుకోండి.
హ్మ్.
అలా ఫోటో తెచ్చుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా ఉంటుందండి,
ఏ కలెక్షన్ అనేది క్లారిటీ ఉంటదండి షాప్ వాళ్ళకి.
క్లారిటీ ఉంటుంది. లేదు వీడియో కింద డేట్తో సహా మెన్షన్ చేసి ఉంటుందండి.
హ్మ్.
పోనీ మీరు ఆ వీడియో తెచ్చుకోవడం కుదరదు, ఫొటోస్ తెచ్చుకోవడం కుదరదు, ఆ వీడియో చెప్పడం కోసం దాని నెంబర్ అన్నా తెచ్చుకోండి, దాని కింద ఉన్నది డేట్ అన్నా, ఆ రోజు ఐటమ్ నేనన్నా నా దగ్గర ప్రతి వీడియో ఉంటుందండి, మా దగ్గర లింక్స్.
హ్మ్. హ్మ్.
మీకు నేను ఆ వీడియో చూపిస్తే మీకు ఇచ్చి మీకు ఏది కావాలో ఇస్తా.
ఓకే.
ఇట్లెస్ట్ ఇష్యూ
ఓకే. చిన్న బుటీస్ వచ్చాయండి. మీనా వీవింగ్ వచ్చింది అక్కడక్కడ. పళ్ళు.
రన్నింగ్ శారీ
ఓకే. ఇవి హాఫ్ సారీ మోడల్ అండి. ఇందాక వచ్చినాయి కదా! డబుల్ పీసెస్ ఉన్నాయి.
అందుకోసం ఇట్లా ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను మేడం. ఇది దీంట్లో ఇందా మనం బ్లూ కలర్ చూపించాము, ఇదిగోండి ఇది కూడా ఇదే సేమ్ పింక్, ఇది కూడా ఇందా మనం ఓపెన్ పిక్ ఇచ్చాం బ్లాక్.
హ్మ్. అవును. మ్యాంగో డిజైన్. హ్మ్.
కొన్ని డిజైన్స్ అనేది సేమ్ మళ్ళీ వచ్చినాయండి, ఎక్కువ శాతం సింగిల్స్గానే ఉంటాయి.
హ్మ్.
ప్రైస్ ఏదైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, only for two double nine పడుతుందండి.
ఓకే.
ఇలా చూడండి,
టూ డబల్ నైన్‌కి వస్తుందండి ఏ శారీ అయినా. ఇందులోనే టూ కలర్స్. ఇది ఇంకొక శారీ సేమ్ డిజైన్ అండి.
ఇలా చూడండి,
Okay, next one green.
ఇలా చూడండి, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ ఏదైనా తీసుకుని only for two double nine పడుతుందండి.
ఓకే,
దీంట్లో ఇంకా కలెక్షన్ ఇది కూడా చూపిద్దాం.
okay, next saree అండి.
దీంట్లోనే టిష్యూస్ కూడా ఉన్నాయండి. చెప్పాను ఫస్ట్లోనే టిష్యూస్ కూడా వస్తాయని అనేసి.
ఓకే
ఇలా చూడండి టిష్యూస్, ఆర్గంజాలు ఇది చూడండి. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఓకే
ఇలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ మటుకి. ఇవన్నీ కూడా price only for two double nine అండి. ఈరోజు వీడియో మొత్తం కూడా any sari only for two double nine అండి. తొమ్మిది చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ఆర్టీసీ.
ఓకే,
ఇదిగోండి, ఫస్ట్లో ఓపెన్ చేశాను, మళ్ళీ ఓపెన్ చేద్దాం అనిపిస్తుంది.
<laughs>
ఐటమ్ అయితే అలా ఉంటుందండి,
గ్రీన్ విత్ పింక్ అండి. ఎప్పుడు కూడా అసలు ఓల్డ్ అవ్వని కలర్ కాంబినేషన్.
ఎక్సలెంట్ ఉంటుందండి. ఒకటండి, వీటికి ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండవచ్చు. ఇలాంటి జరీ బోర్డర్లకు అయితే పోగు లెగిసి ఉంటుంది అనే తీసుకోండి. నేను ఇంత చెప్పినా కూడా మీరు వినకపోతే నేనేం చేయలేను. దీంట్లో మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉండదు.
ఓకే
ఇవన్నీ కూడా అలా మిక్స్డ్ కలెక్షన్గా వస్తుంది, అందుకోసమేనండి. లేకపోతే ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అమ్ముతాం కదా, ఎందుకంటే చిన్న చిన్న డిఫెక్ట్స్ వస్తాయి కాబట్టి మనం తగ్గించి పెట్టేసాం. అలా చూడండి,
ఓకే,
వన్ గ్రామ్ పట్టు శారీ
మీకు ఏ శారీ నచ్చినా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్.
ఇలా ఆల్రెడీ వచ్చింది మేడం.
ఓకే
ప్రతి డిజైను హైలైట్గా ఉంటుందండి, ప్రతి శారీ కూడా హైలైట్గానే ఉంటుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఏదైనా సరే only for two double nine పడుతుంది. ఇలా చూడండి,
బోర్డర్లెస్ అండి, బోర్డర్లెస్ కాన్సెప్ట్.
ఇలా చూడండి,
మీకు ప్రతి శారీలో కూడా కనిపించే డిజైన్ మొత్తం వీవింగ్ ఏనండి. ఏది ప్రింట్ కాదు, వాష్లో పోవడం అట్లా ఏం కాదు, అన్నీ జరీ వీవింగ్సే వస్తాయి.
మొత్తం జరీ వీవింగ్స్ మేడం మీరు చూపించేవి. వచ్చిన శారీని అట్లా వేస్తున్నాను నేను ఫోల్డింగ్ మీద, మిగిలినవన్నీ రాని శారీస్ అన్నీ కూడా మీ సింగిల్గానే చూపిస్తాను.
ఓకే,
ఇలా చూడండి,
యూనిఫామ్ శారీస్గా కావాలి అన్నా కూడా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నట్లున్నాయండి. ఎవరైనా అట్లా ఉంటే ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చు.
యూనిఫామ్స్ ఉన్నాయి మేడం వీటిలో. మీకు ఇలా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ ఇదే ప్రైస్ పడుతుందండి. నేను ఇలా వేసేస్తున్నానంటే ఇవన్నీ కూడా వచ్చిన శారీస్ని ఇలా వేస్తున్నాను ఫోల్డింగ్స్ మీద.
ఓకే,
చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
ఈ శారీ ఇప్పుడు కూడా స్టిల్ రన్నింగ్లో ఉందండి ఫోర్ డబల్ నైన్లో.
హ్మ్. హ్మ్.
ఈ శారీ కూడా మనకి ఒకటో రెండో ఉన్నాయి, దీంట్లోనే వచ్చేసినాయి.
ఇది కూడా టూ డబల్ నైన్లో వచ్చేస్తుందండి.
చూడండి, టూ డబల్ నైన్లోనే వస్తున్నాయండి.
ఓకే.
ఇదిగోండి, వచ్చిన కలర్స్ వచ్చిన కలర్స్ ఉన్నాయి అని చెప్పడం కోసం నేను అలా వేస్తున్నాను.
హ్మ్.
కొన్ని డబల్స్ కూడా వస్తాయి అని చెప్పడం కోసం వచ్చి ఉన్నాయి.
ఓకే. క్వాంటిటీ అయితే బల్క్గా ఉందండి, మీకు కొన్ని చూపిస్తున్నారు వీడియోలో.
ఈ మిక్స్డ్ మ్యాచింగ్ కలెక్షన్లో మీకు ఒక ఐదు వందల చీరలు కావాలన్నా కూడా ఇస్తానండి.
హ్మ్. ఓకే.
అన్న మాకు కొంచెం పెట్టుబడి కావాలి, కొంచెం ఇస్తారా? ఇస్తాను. ఐదు వందలు కాదు, ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా ఇస్తా. ఇలా చూడండి,
ఓకే, బాగుంది.
ఇలా చూడండి,
Next one all over design అండి.
చూడండి సాఫ్టీ,
సాఫ్టీ సాఫ్టీ కూడా ప్రైస్ మీకు ఐడియా ఉండే ఉంటుందండి, ఎంత ఉంటుంది ఏంటి, డబుల్ బోర్డర్ వచ్చేది.
చూడండి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిజైన్స్తో price only for two double nine పడుతుందండి.
హ్మ్.
అసలు చూడండి బ్లూ కలర్,
ఓకే.
ఇలా చూడండి,
Next one.
ఇలా చూడండి బ్రోకెట్ బ్లూ
హ్మ్.
బెనారస్ శారీస్ అండి.
ఓకే.
ఇలా చూడండి వచ్చిన డిజైన్స్ ఎన్నో, కొన్ని బల్క్ కూడా వచ్చినాయండి, క్వాంటిటీ కూడా
హ్మ్. డిజైన్స్ మీకు ఏది నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేయండి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు కూడా కొంచెం స్క్రీన్ షాట్ అయితే తెచ్చుకోండి, మీకు ఏ ప్యాటర్న్ కావాలి అనేది ఉంటుంది.
హ్యాపీగా ఉంటుందండి. మీకు ఏది కావాలో నాకు క్లారిటీ ఉంటుంది.
హ్మ్. అండ్ నెక్స్ట్ వన్
ఇలా చూడండి
వీడియో మొత్తం కూడా సింగిల్ కలెక్షనే షేర్ చేసామండి ఈరోజు. ఒకటే ప్రైస్ ఉంది, టూ డబల్ నైన్. నైన్ తీసుకుంటే మీకు ఫ్రీ ఆర్టీసీలో కానీ, లేదు అంటే మీకు పోస్టల్లో కావాలి అంటే హాఫ్ ఛార్జ్ షాప్ వాళ్ళు పే చేస్తారండి.
that ఆర్టీసీ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి.
హ్మ్.
తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే, అదే కనుక మీరు ఒకటి రెండు తీసుకు తొమ్మిది తీసుకొని మీకు ఆర్టీసీ సర్వీస్ లేదు అంటే మాత్రం హాఫ్ మీది హాఫ్ మాది షిప్పింగ్ అనేది
హ్మ్. ఓకే. అండ్ ఇంకా తక్కువ ఎవరైనా తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
ఎడిషనల్ ఉంటుందండి. మేడం మీరు ఎనిమిది తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఎడిషనల్ అండి.
<chuckles>
ఓన్లీ ఫర్ నైన్ శారీస్కి మాత్రమే ఆఫర్. తొమ్మిది కన్నా ఎక్కువ మీ ఇష్టం.
అన్నా ఒకవేళ మేము రేపు వద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే మేము ఈరోజు వీడియో చూసాం, మాకేమైనా ఆఫర్ ఇస్తారా? కాల్స్ చేసిన వాళ్ళకి నెక్స్ట్ డే కూడా ఆఫర్ అనేది వర్తిస్తుంది.
ఓకే, మీరు అలా అయితే ఎవరైనా మీరు చెప్పి విజిట్ చేయండి.
తెల్లారి వద్దాం అనుకున్న వాళ్ళు కాల్స్ చేయండి, మీకు నెక్స్ట్ డే కూడా ఆఫర్ అనేది ఇస్తాను.
Okay, half and half style design అండి.
ఇప్పుడు మనం దీంట్లో ఈ వీడియోలో చూపించిన శారీస్ మొత్తం అన్ని ఫోర్ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నానండి.
ఓకే
ఈ ఫోర్ హండ్రెడ్లో మీకు నచ్చిన శారీస్ ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే,
ఇన్నిట్లో నాకు ఒక్క చీరే నచ్చిందన్న హ్యాపీగా తీసుకోండి.
మీకు ఆప్షన్ అయితే ఉందండి, సింగిల్ బల్క్ ఎలా కావాలి అన్న ఆప్షన్ ఉంది.
ఇలా వస్తాయి మేడం. ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి. వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్. ఈ రోజు నా వీడియోలో స్పెషల్ అంటే క్లియరెన్స్ సేల్. ఈ ఐటమ్ బెనారస్ ఐటమ్, ఫ్యాన్సీలు, టిష్యూలు, ఆర్గంజాలు అన్నీ కలగలిపి మిక్స్డ్ కలెక్షను. వీటికి మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనే తీసుకోండి. నేను ఎన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను. ఓకే మేడం, ఈరోజు ఈ వీడియో మటుకి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, చూసుకోండి. మీకు ఎవరికైనా రిలేషన్కి ఎవరికైనా కావాలంటే పంపించండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే, ఇదండి రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.